PM Modi cabinet committee on security CCS meeting తర్వాత తీసుకున్న విషయాల్లో ముఖ్యమైనది డిఫెన్స్కి పూర్తి ఫ్రీడమ్ ఇవ్వడం. అంటే ఇండియన్ డిఫెన్స్ సెక్టార్ భారత్ మరియు పాక్ బోర్డర్లోని పరిస్థితిని బట్టి వారే సొంతంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. ప్రస్తుతం డిఫెన్స్ తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాల్లో ఒకటి పాక్ సరిహద్దుల్లో electronic warfare వెహికల్స్ ని మోహరించడం. ఈ electronic warfare సిస్టమ్ ద్వారా పాకిస్తాన్ వాడే global navigation satellite system waves ని అడ్డుకోవచ్చు. సింపుల్ గా చెప్పాలంటే పాకిస్తాన్ వాడే aeronautical signals, mobile signals, GPS systems ని మన electronic warfare system అడ్డుకుంటుంది. దీనివల్ల భారత్ పై పాక్ దాడి చేయడానికి వాడే drones, guided missiles, war jets కి సంబంధించిన సిగ్నల్స్ సరిగ్గా పనిచేయకపోవడంతో టార్గెట్ చేసిన ప్లేసెస్ లో అటాక్ చేయడం కష్టంగా మారుతుంది. పాక్ సిగ్నలింగ్ వ్యవస్థ గజిబిజిగా అవ్వడం వల్ల పాక్ సైన్యానికి ఏం చేయాలో, టార్గెట్ ఎక్కడ ఉంది అనేది అర్థం కాదు. అయితే భారత్ దగ్గర ఇలాంటి electronic warfare సిస్టమ్స్ 50 వరకు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ electronic warfare సిస్టమ్స్ ఎంత బలమైనవంటే అమెరికా GPS, Russia తయారు చేసిన గ్లోనాస్, చైనా తయారు చేసిన బైడూస్ నావిగేషన్ సిస్టమ్స్ ని అన్నిటినీ ఇది అడ్డుకోగలదు. ఈ సిస్టమ్ తో పాటు భారత్ దగ్గర రైఫిల్స్ జెట్స్ లో వాడే స్పెక్ట్రా సూట్స్, నేవీ వినియోగించే శక్తి సిస్టమ్స్ కూడా నావిగేషన్ సిగ్నల్స్ ను జామ్ చేయగలవు. భారత్ తీసుకున్న మరో నిర్ణయం, పాక్ విమానాలను ఏప్రిల్ 30 నుంచి మే 23 వరకు భారత్ గగనతలంలో ఎగరకుండా అంటే ఎయిర్ స్పేస్ బ్లాక్ చేసింది. దీనివల్ల పాకిస్తాన్ విమానాలు చైనా, శ్రీలంక మీదుగా ప్రయాణిస్తున్నాయి. అలాగే పహల్గామ్ అటాక్ లో పాల్గొన్న టెర్రరిస్టులు ఏప్రిల్ 15న పహల్గామ్ చేరుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా మొత్తం 4 చోట్ల రెక్కి చేశారని, వీటిలో Baisaran valley, Aru valley, amusement park, Betaab valley ఉన్నట్లు NIA గుర్తించింది. ఈ దాడికి సంబంధించి లోకల్లో ఉంటున్న కొందరు సహకరించారని అనుమానితులుగా భావిస్తున్న 180 మందికి పైగా ఉన్నవారిని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దీంతో పాటు BSF మరియు పంజాబ్ పోలీస్ కలిసి చేసిన జాయింట్ ఆపరేషన్లో అమృత్సర్ దగ్గర ఉన్న ఒక గ్రామంలో రెడ్ హ్యాండ్ గ్రెనేడ్లు, 3 పిస్టోల్స్, 50 రౌండ్ల బుల్లెట్స్, 6 మ్యాగజైన్లు సీజ్ చేశారు. దీంతో మరో ఉగ్రవాద ముప్పు తప్పింది. దీనికంటే ముందు అమృత్సర్ దగ్గరలోని సాహోవల్ గ్రామంలో 5 హ్యాండ్ గ్రెనేడ్లు, 4 కేజీల పైన RDX, 4 pistols, రిమోట్లు, 222 బుల్లెట్స్ దొరికాయి. పహల్గామ్ అటాక్ తర్వాత మొట్టమొదటిసారిగా మాట్లాడిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ అటాక్ లో పాల్గొన్న ఏ టెర్రరిస్ట్ ని వదలమని, వెతికి వెతికి మరీ చంపుతామని ప్రకటించారు. మరోవైపు పాకిస్తాన్లో పుట్టిన ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా, దాని నుంచి వచ్చిందే the resistance front అన్న విషయం తెలిసిందే. పహల్గామ్లో టెర్రరిస్ట్ అటాక్ చేసింది The resistance front అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు లష్కరే తోయిబా సంస్థను స్థాపించిన టెర్రరిస్ట్ హఫీజ్ సయ్యద్ కి థ్రెట్ ఉందని భావించిన పాక్ ప్రభుత్వం హఫీజ్ సయ్యద్ కి 4 రెట్లు సెక్యూరిటీని పెంచింది. దీంతో ఈ అటాక్ వెనుక ఉంది హఫీజ్ సయ్యద్ మరియు పాకిస్తాన్ ప్రభుత్వం అనడానికి ఇంకా బలం పెరిగింది. హఫీజ్ సయ్యద్ ఇంటి నుంచి 4 కిలోమీటర్ల వరకు సీసీ కెమెరాలను ఫిక్స్ చేశారు. అంతేకాకుండా సెక్యూరిటీ కోసం డ్రోన్లను వాడుతూ పాక్ ఆర్మీ 24/7 హఫీజ్ సయ్యద్ ఇంటి చుట్టూ కాపలా కాస్తుంది. అయితే హఫీజ్ సయ్యద్ ఇల్లు లాహోర్లోని అత్యంత రద్దీ ప్రాంతంలో ఉంటుంది. దీనికి కారణం గతంలో లాడెన్ ఇల్లు సిటీకి దూరంగా ఉండడంతో అమెరికా ఆర్మీ అటాక్ చేయడానికి అనుకూలంగా మారింది. కానీ హఫీజ్ సయ్యద్ ఇల్లు సిటీలో, అది కూడా అత్యంత రద్దీ ప్రాంతంలో ఉండడం వల్ల అటాక్ చేయాలంటే సామాన్య ప్రజలు కూడా మరణించే అవకాశాలు ఎక్కువ. అందుకే హఫీజ్ సయ్యద్ ఇంటిపై నేరుగా దాడి చేయడం కుదరదనే ఉద్దేశంతోనే పాక్ ఆర్మీ ఈ ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తుంది. జై హింద్.